స్వామి శరణమయ్యప్ప. అందరికీ స్వామి శరణం. అయ్యప్ప ఆశీస్సులు కలుగును కాక. స్వామి శరణం. నేను శబరిమల చేపట్టి ఇప్పటికి 18 సంవత్సరాలు, 18వ పడి పూజ కూడా అయిపోయింది దేవుని దయ వల్ల. స్వామి శరణం. పెద్ద పాదం జ్యోతి వెళ్ళాలని అనుకుంటున్నాను అయ్యప్ప ఆశీస్సులతోనే. అయ్యప్ప ఒక్కసారి మాలేసిన కనీసంగా మాలేసిన కాడ నుంచి ఏకధాటిగా పెద్ద పాదం జ్యోతి, పెద్ద పాదం జ్యోతి 3 టైం కంటిన్యూ పోయిన తర్వాత మళ్ళీ ఒక్క సంవత్సరం గ్యాప్ అయింది. మళ్ళా 6 టైం మళ్ళీ కంటిన్యూ వరుసగా పెద్ద పాదం జ్యోతి. అయ్యప్ప మాల వేసుకొని మనం కనుక ఒక్కసారి వెళ్ళి వస్తే మళ్ళీ వదిలిపెట్టాం మనం, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఎందుకంటే ఆయన మహిమ అలాంటిది. ఒక్కసారి మాల వేసిన అనుకోండి, శబరిమల దర్శనం చేసుకుంటాడు, అయ్యప్పనే పిలుచుకుంటాడు. మీకు ఏం మంచి జరిగింది, ఏం జరగబోతుంది, ఏమేమి ఇస్తాడు మాల వేసిన తర్వాత అన్నీ ఆయన చూసుకుంటాడు. భారం అనేది ఆయన మీద వదిలేసి ప్రతి ఒక్క స్వామి మాలేయండి. అయ్యప్ప మాలేస్తే అభివృద్ధిలో వస్తాం, చాలా అందమైన జీవితం ప్రసాదిస్తాడు అయ్యప్ప. అట్నే మన దేహ శుద్ధి కానీ మన మనసు శుద్ధి కానీ చాలా బాగుంటుంది. బయట ఇప్పుడు సివిల్ స్వామితో మాట్లాడితే మాటలు ఎట్లా ఉంటుంది, మేము మాట్లాడేటట్టు ఉంటుంది. మేము ఏం మాట్లాడినా కూడా స్వామి అని సంబోధిస్తాం. మాలో ఉన్న అయ్యప్ప నిదటి ఉన్న మాలేసిన అంటే మనం ఒకసారి మాలేస్తే సాక్షాత్ అయ్యప్ప అంటే స్వామి ఏమంటారంటే స్వామి అయ్యప్ప అంటారు, కానీ పేరు పెట్టి ఇలాంటి శోభన్ స్వామి, ఈ స్వామి ఆ స్వామి చెప్పరు, ఎవరు చెప్పరు. ఎందుకంటే మాలేసిన అంటే అయ్యప్ప పేరు అనేది మనకిస్తుంది, అంటే అయ్యప్పతో సమానంగా మనకి నిల్చోబెడుతుంది అయ్యప్ప. అదొక్కటి చూసుకోండి, ఎంత పవర్ ఉందో ఆ పేరులో, ఎంత పవర్ ఉందో, ఎంత వైబ్రేషన్ ఉందో. ప్రతి ఒక్క స్వామి మాలేసుకోండి, అయ్యప్ప పూజ చేయండి, నిష్టగా ఉండండి. మీరు కూడా ప్రతిసారి సంవత్సరం సంవత్సరం మాలేసే అవకాశం అయ్యప్ప కల్పిస్తాడు. అయ్యప్ప మాలేసుకోవాలంటే అల్లట విషయం కాదు, ఆయన అనుగ్రహం ఉంటే ఆయన చెప్తేనే మాల వేయగలుగుతాం. కానీ ఏదో మేము మాలేసేసినాం, మేము కూడా పోయి వచ్చినాం అంటే అది కరెక్ట్ కాదు. ఎవరికి మాల వేయాలి, ఎవరు తీసుకోవాలి, ఎవరు కొండకి ఎక్కాలి అన్నీ తెలుసు అయ్యప్పకు. మనకి అవకాశం వచ్చిందంటే అంతకంటే అదృష్టం ఉండదు. స్వామి శరణం. ఇది మాత్రం నిజం.